వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కట్టా సుధాకర్ రెడ్డి, జెడ్పీటీసీ కట్టా జ్యోతిరెడ్డి దంపతుల ఆధ్వర్యంలో మేనకూరు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ఏర్పాటు చేసిన మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి సంస్మృతి వనంను రాష్ట్ర భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సూళ్లూరుపేట శాసనసభ్యులు Kiliveti Sanjeevaiah, Tirupati M P Maddila Gurumurthy, Z P chairperson Anam అరుణమ్మల చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశారు.
అదేవిధంగా అధునాతన హంగులతో Y S R village health clinic, Y S R Rythu Bharosa కేంద్రం, Y S R digital library, bulk milk cooling unit, Errapasettipalem స్థానిక గ్రావెల్ రోడ్డును ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని ఏర్పాటు చేసి వైఎస్ఆర్ స్మృతివనం ఏర్పాటు చేసిన కట్టా సుధాకర్ రెడ్డిని ఆయన అభినందించారు. రానున్న ఎన్నికల్లో నాయకులంతా కలిసికట్టుగా పనిచేసి పార్టీని విజయ పదంలో నడిపించేందుకు కృషి చేయాలని తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య, ఎంపీ మద్దిలి గురుమూర్తులు మాట్లాడారు.
ఎనిమిది కోట్ల దగ్గర దగ్గర ఎనిమిది కోట్ల ఏడు కోట్ల తొంభై లక్షలు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరిగాయి. దీనితో సుధాకర్ రెడ్డి స్వయంగా నిధులు వెచ్చించి ఈ విధంగా వారి తల్లి పేరు మీద, సంపూర్ణమ్మ గారి పేరు మీద ఇది నిర్మించడం, వేల మంది ఇక్కడ బయట నుంచి వచ్చి స్థిరపడిన వాళ్ళు కూడా వాళ్ళకి ఎక్కడ ఇక్కడ రిక్రియేషన్ లేదు కాబట్టి ఇది బాగా ఉపయోగపడుతుందని కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను, సుధాకర్ రెడ్డి అడుగుజాడల్లో నడవండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజారిటీ ఈ ప్రాంతంలో రావాలని చెప్పి, ఈ గ్రామంలోనే కాదు ఈ ప్రాంతంలో రావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. మనకు మార్చిలోనే ఎన్నికలు కూడా అయిపోతాయి. మరి ఆ తర్వాత మళ్ళా కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. ఈ ఈ ప్రక్రియ అంతా కూడా ఈ రెండు నెలల్లో జరుగుతుంది కాబట్టి ఈ రెండు నెలలు ప్రతి కార్యకర్త కూడా సైనికుడిగా పనిచేయండి అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి వర్గాన్ని ఆలోచించి అందరికీ అందే విధంగా దాదాపుగా ఇరవై ఎనిమిది రకాలైనటువంటి సంక్షేమ పథకాలని అందిస్తూ నా కుటుంబాల అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మీ అందరి ఆశీస్సులు అండదండలు ఉండాలని.
లో అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని మరి ఈ రాజశేఖర్ గారి విగ్రహాన్ని ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసేదంటే, ఈ రాష్ట్రానికి మనందరి ప్రజానాయకుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడిని ముందుకు తీసుకెళ్ళాలి, ప్రతి పేదవాడి జీవితంలో వెలుగులు నింపాలని, వాళ్ళ యొక్క జీవితాలను ఉన్నతంగా తీర్చిదిద్దాలని అనేక సంక్షేమ కార్యక్రమాలు, నవరత్నాల పథకాల ద్వారా ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడిని ముందుకు తీసుకునే ఘనత.